ఆయన మనకు అమ్మ, ఒక అమ్మ వలె. వాక్యం ఉంది, ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నాడు. ప్రయాసపడుచు గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నిమిషమాత్రము నీ మీద కోపగించి దీన్ని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చుతున్న, బాధపడకు. నిమిషమాత్రం కోపడ్డా, గొప్ప వాత్సల్యంతో నిన్ను మళ్ళీ చేర్చుకుంటే బాధపడ్డా, సరి చేసుకో. ఏది నన్ను మించి నీ దగ్గరకు వచ్చేది ఏది? నీలాంజనములతో నీ కట్టడములు, నీ పునాదులు వేస్తా, నీ గుమ్మములు కడతా. దుఃఖాక్రాంతురాలవై ఉన్నావు. <laughs> సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమవుతారు, నేను విస్తారంగా ఆశీర్వదిస్తా, ఏం భయపడద్దు నువ్వు. నేను ఎప్పుడు కూడా మీకు చెప్పేది, లైవ్లో ఉన్న వాళ్ళకి చెప్పి అందరు చెప్పేది, ఆయన దృష్టి ఎదుట ఎలా నడుచుకుంటున్నారో చూసుకోండి, ఆయన దృష్టి ఎదుట జాగ్రత్తగా నడుచుకోండి, సద్బుద్ధి కలిగి సుబుద్ధి కలిగి ప్రవర్తించండి, ఇక దేనికి భయపడకండి.